అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈ రోజు ఎక్కడికి వచ్చినాం ఏందనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. మనతో పాటు రైతు ఆ వీరయ్య గారు ఉన్నారు. ఈ నర్సరీ వచ్చేసి శ్రీ లక్ష్మీ నర్సరీ. ఇది ఎక్కడ ఉన్నదంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం పత్తేపురం గ్రామానికి సంబంధించి ఆ విలేజ్ దగ్గరలో ఈ నర్సరీ అయితే ఉంది. సో రైతు వచ్చేసి కంప్లీట్ గా మనకు మిరప నారుకు సంబంధించి ఒక నర్సరీ అయితే సాగు చేయడం జరుగుతుంది.
బాలమహేశ్వరం.
ఎలాంటి నారు వాళ్ళు సాగు చేస్తున్నారు, ఎంతకాలం అవుతుంది, అసలు పెట్టుబడి ఎట్లుంది, ఆ లాభాలు ఎట్లున్నాయి, నష్టాలు ఎట్లున్నాయి, సో వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఏ రకం నారు వీళ్ళు సాగు చేస్తున్నారు, అసలు వీళ్ళు లీజుకి తీసుకున్నారా లేకపోతే ఓన్ భూమిలో సొంత భూమిలో ఈ నారు సాగు చేస్తున్నారా, అన్ని డీటెయిల్స్ గా రైతు అయినటువంటి వీరయ్య గారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఇప్పుడు ఫస్ట్ ఈ భూమి మీ సొంతదా, లీజుకి తీసుకున్నారా?
లీజుకు తీసుకున్నాం.
ఎన్ని ఎకరాలు?
నాలుగు ఎకరాలు,
సో ఎంతకాలం వరకు లీజుకి తీసుకున్నారు?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. సో సంవత్సరానికి ఇంతనా లేకపోతే నెల నెలకా?
సంవత్సరానికి లక్ష రూపాయలు కవ లీజు.
సంవత్సరానికి లక్ష రూపాయలు. సో ఐదు సంవత్సరాలకు లీజుకి తీసుకున్నారు. మీరు ఏ రకం నారు సాగు చేస్తున్నారు?
One one double two, eight double five, Kavya, Keerthi, Gautami zero five, Preventis.
Okay. మొత్తం ఒక ఆరు ఏడు రకాలు అయితే చేస్తున్నారు. సో ఎట్లా ఉన్నది, రైతులు ఎక్కడ నుండి వస్తున్నారు ఇక్కడికి?
చుట్టుపక్కల వాళ్ళు వస్తారు. మన దగ్గర నారైతే వేరే ఏ వెరైటీలు బాగానే ఉంటుంది.
ఉన్నాయి.
వారంటీతోనే పోసుకుంటాం. ఇబ్బంది అయితే రైతులకైతే ఉండదు మన దగ్గర.
ఓకే, ఇప్పుడు
ఏ ఏ రకం అంటే ఆ రకమే ఇస్తాం మనం.
ఇస్తాం. సో ఎంతకాలం అవుతుంది సాగు చేయబట్టి?
ఇక్కడైతే రెండు సంవత్సరాలు, నేను అక్కడ మా ఆంధ్రాలో పన్నెండు సంవత్సరాలు చేశాను.
సో మీరు ఆంధ్ర నుండి వచ్చి ఇక్కడ సాగు చేస్తున్నారా? సో ఆంధ్రాలో ఎక్కడ?
ఆంధ్రాలో వినుక బొల్లాపల్లి మండలం, నా పల్నాడు జిల్లా, వెల్లటూరు గ్రామం.
సో అక్కడ కూడా నర్సరీ ఉందా?
అక్కడ లే, ఇప్పుడు ఆడ తీసేసి ఇక్కడికి వచ్చాం.
ఆడ తీసేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసినారు.
ఇంకెక్కడే ఉంటున్నాం.
సో రేటు ఏ రకంగా ఇస్తున్నారు మీరు నారు?
రూపాయి ఇరవై పైసలు, రూపాయి, అది మా రైతుని వెరైటీని బట్టి, క్వాలిటీని బట్టి.
అంటే అంటే ఒక ఒక్క మొక్కకా లేకపోతే?
మినిమం మినిమం రూపాయిన్నర అమ్మాలి. మాకు తక్కువ అమ్మితే ఇది ఇబ్బందే.
ఎన్ని మొక్కలు ఇస్తున్నారు? ఒక మొక్కకా మీరు ఆ రేటు, లేకపోతే ఒక మొక్కకు రూపాయి ఇరవై పైసలు ముప్పై పైసలు పడుతుంది మినిమం మినిమం
ఒక మొక్కకి మినిమం మాకే పడుద్ది రూపాయి నలభై పైసలు దాకా పడుద్ది నెట్లో.
ఆహా నెట్లో. సో మీరు ఒక పది పైన పది పైసలు ఇరవై పైసలు చూసుకొని మీరు అమ్మాలి
అమ్మాల అయినా లాస్కైనా అమ్మాల్సి వస్తుంది.
అమ్మాలి ఎందుకంటే అది ఎదుగుతూ ఉంటే కూడా పని చేయదు.
పని కూడా కాదు, పక్కన ఎవరైనా ఏరే తక్కువ ఇచ్చినా కూడా మనం ఇవ్వాల్సి వస్తుంది వెరైటీలు.
అవును. సో మీకు నెలకు నెలకు మీకు సంపాదన ఎంత వస్తుంది? అన్ని బోను
అది చెప్పేది కదా, వస్తే పది రూపాయలు వస్తే లేకపోతే లాస్ కూడా రావచ్చు.
జనరల్గా మీకు ఒకటి యావరేజ్గా అనేది ఇంత అనేది ఉంటుంది కదా.
ఇప్పుడేం అర్థం కాదు, ఈ సంవత్సరం చూస్తే కానీ అర్థం కాదు.
ఆహా. ఇప్పటి వరకు మీరు పెట్టిన కాంచి మీరు ఎన్ని బ్యాచ్లు తీసిర్రు?
ఏం లే, ఇంకా ఇంకా ఒక బ్యాచ్ కూడా అయిపోలే.
అయిపోలేదా?
ఆహా!
First batch.
ఫస్టే ఇప్పుడే Starting రెండు మూడు రోజులు బట్టి.
Okay okay. ఇప్పటి వరకు ఈ షెడ్ కావచ్చు, ఇక్కడ ఉన్న ట్రైల్ కావచ్చు, ఇదంతా కూడా ఎంత వచ్చింది పెట్టుబడి?
దీని వరకు ఇరవై లక్షలు వచ్చింది.
ఇరవై లక్షలు వచ్చింది.
ఓన్లీ షెడ్‌కే, ఇత్తనాలు కాకుండా.
ఓన్లీ షెడ్కే వచ్చింది.
ఆ!
అలాగే ఇప్పుడు సబ్సిడీ ఉన్నదా లేకుంటే మీరు సొంతంగా పెట్టుకున్నారు?
సొంతంగానే.
సొంతంగా పెట్టుకున్నారు.
ఆ! సబ్సిడీ నాకైతే లేదు.
సబ్సిడీ ఎలాంటిది లేదా?
మాకైతే లేదు. మేము ఆంధ్ర కదా!
అవునవును.
మాకైతే లేదు.
ఇప్పుడు మీరు అంతా కూడా ఒకటేసారి పే చేసినారా, ఏమైనా ఇన్స్టాల్మెంట్ ప్రకారం చేస్తున్నారా?
ఆ! వ మ వాళ్ళు ఇయ్యమన్నప్పుడల్లా ఇచ్చాను. అంటే కాంట్రాక్ట్ బేసిక్ ఇచ్చాము.
ఓకే.
ఆహ్, మూడు ట్రిప్పుల్లో మొత్తం పే మూడు, నాలుగు ట్రిప్పుల్లో మొత్తం పే చేసాం.
మొత్తం చేసినారు.
ఆ!
సో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు నారుకు? ఏంటంటే పురుగు కానీ రోగం కానీ ఎలాంటివి రాకుండా?
హ్మ్. రాకుండా అన్ని జాగ్రత్తలు మా మేమే తీసుకుంటాం. రైతులు పోసినా కూడా రైతులకు బాధ్యత కూడా మాదే. పెంచి సా సాది వాళ్ళకి ఏతకొచ్చిన దాకా సాకటం మాదే.
మీదే.
మొత్తం అన్ని జాగ్రత్తలు మాయే.
ఓకే.
హ్మ్.
రోజుకు ఎంతమంది కూలీలు మీరు తీసుకొచ్చుకుంటున్నారు?
మా రోజు పది మంది ఉంటారు.
పది మంది ఉంటారు. ఒక్కొక్కరికి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక్కొక్కళ్ళకి నాలుగు వందలు రోజు.
నాలుగు వందలు ఖర్చు అంటే నాలుగు వేలు అవుతుంది రోజుకి.
హ్మ్. ఆ!
నాలుగు వేలు అంటే లక్ష ఇరవై వేలు వాళ్ళకే అవుతున్నాయి ఒక నెలకు.
హ్మ్.
సో ఇన్ని ఖర్చులు పోను మీకు మిగలాలి అంటే ఒక బ్యాచ్ తీసేదాకా మీకు పెట్టుబడి ఎంత పోతుంది, సో లాభం ఎంత వస్తుంది అనేది తెలియదు తెలియదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడైతే ఏం తెలీదు. ఇదంతా అయిపోవాలి, వ్యాపారం అయిపోవాలి, మొత్తం అయిపోతేనే తెలిసిద్ది.
సో చుట్టుపక్కల ఇప్పుడు ఇక్కడ నర్సరీ ఉన్నట్టు తెలుసా?
ఆ! కొంతమందికి తెలుసు. కొంతమందికి తెలుసు.
తెలుసు.
ఆ!
సో మీరు ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు ఈ సీడ్?
కంపెనీ డై మేము కంపెనీలకే డీడీలు కడతాం.
కంపెనీకే ఇక్కడ హైదరాబాద్ నుండేనా?
కంపెనీలు. ఆహా! వాళ్ళే వస్తారు ఎంప్లాయీస్. మీలాగా ఎంప్లాయీస్ ఉంటారు కదా!
ఓకే.
ఎంప్లాయీస్ మా దగ్గరకు వస్తారు. మాకు ఏ వెరైటీ బాగుంటుంది అనుకుంటే ఆ వెరైటీలకి మేము ముందే హ్మ్, డబ్బులు డి కట్టేస్తాం.
ఇస్తారు. సో మీరు ఆర్గానికా లేక ఫెర్టిలైజరా?
ఫర్టిలైజర్స్ కూడా వాడుతున్నాం. హ్మ్. ఆర్గానిక్ అంటే మనొక్కలమే ఆర్గానిక్ వాడితే పని చేయదు.
అవును అవును అవును.
అది అందరూ వాడాలి. ఆర్గానిక్ వల్ల మనొక్కలం చేసినందువల్ల వాడు ఈ చుట్టుపక్కల ఈ పైర్లన్నీ ఉంటాయి. మనం ఆర్గానిక్ చేస్తే దీంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది.
అంతే.
వాళ్ళు పక్కన వాళ్ళు ఏం వాడతారో మనం కూడా అవి వాడాల్సిందే, తప్పదు. ఆర్గానిక్ కూడా వాడతాం, ఇది తప్పదు, ఫర్టిలైజర్స్ కూడా తప్పదు.
ఓకే. సో ఇప్పుడు ఇక్కడ కంప్లీట్గా మీరు వాటర్ ఎట్లా సప్లై చేస్తున్నారు?
Drip system మొత్తం కంప్లీట్ డ్రిప్పే.
Drip, complete drip. Bore full Bora?
Bye.
Bye.
ఉమ్.
ఇప్పుడు ఈ ఐదు ఎకరాల నాలుగు ఎకరాలు ఎంత ఉంది భూమి ఇది?
నాలుగు ఎకరాలే.
కంప్లీట్ నాలుగు ఎకరాలు.
ఆ.
ఇప్పుడు కంప్లీట్గా నాలుగు ఎకరాలను షెడ్ వేసినారా ఇంకేమైనా?
ఆ, నాలుగు ఎకరాలు వేయలే, ఒక ఎకరన్నరకే ఇరవై లక్షలు.
ఎకరంన్నరలో మీరు ఈ షెడ్ వేసినారు.
ఆ, సెట్ చేసాం.
మిగిలిన మిగిలిన భూమిలో ఏం చేస్తున్నారు?
మ- మిగిలిన భూమి ఖాళీగా ఉంది, ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది.
మళ్ళీ మేము దాన్ని వేయాలంటే డబ్బులు సరిపడాలి కదా, మనం మన పెట్టుబడికి సరిపోవాలి కదా.
అవునవును అవునవును. ఇప్పుడు దీని మీద మీరు దీని మీద కొంత అనుభవం వచ్చిన తర్వాత కూడా దాన్ని చేసుకోవచ్చు ఇన్ ఫ్యూచర్లో.
ఆ, ఆ.
సో ఇప్పుడు మిరపనారు నా మిరపనారుతో పాటు మిగిలిన నారు ఏమైనా సాగు చేసే అవకాశం ఉందా?
ఆ, ఉంది. మిర్చి నారు కాకుండా టమాటా నారు, ఆ, ఇది వంగనార్లు, వెజిటేబుల్స్,
కంప్లీట్గా వెజిటేబుల్ సంబంధించిన నార్లు అన్నీ కూడా మీరు సాగు చేస్తారు.
వెజిటేబుల్స్, బంతి నారు.
ఇంకా అవి ఆ నారు స్టార్ట్ చేసినారా?
ఇప్పుడు ఇప్పుడు ఇది అయిపోతే చేస్తాం.
ఇది అయిపోతే చేస్తారు. ఇంకెంత టైం పడుతుంది ఈ మిరపనారు కంప్లీట్ అయ్యేంత వరకు?
ఒక నెల పడుతుంది.
ఇంకా నెల. సో నెల తర్వాత కూడా మిగిలిన నార్లు కూడా మీరు
అడ్ అడ్వాన్స్లు ఉంటే ఏమన్నా మనకి వ్యాపారం జరిగిద్ది అనుకుంటే ఏది కావాలనుకుంటే అది వెజిటేబుల్స్ నాటుకుంటాం.
ఓకే. ఇప్పుడు ఒక రోజుకి మీరు ఎన్ని ఎంత నారు అమ్ముతున్నారు?
ఇప్పుడే ఇప్పుడే కొంచెం స్టార్ట్ కాలే, ఇంకా ఇప్పుడే వర్షాలు లేవు.
స్టార్ట్ అయింది.
వర్షాలు ఆగటం వల్ల రైతులు కూడా కొంచెం అదురుపోతా ఎత్తున నీళ్ళు కట్టుకునే వాళ్ళు తప్ప ఇంకా స్టార్ట్ కాలే.
అవునవును. అవును. ఆహా ఆహా ఓకే.
ఇప్పుడిప్పుడే ఈ రెండు మూడు రోజులు వచ్చి కొంచెం స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ నారు తీసే కూలీలు ఎక్కడి నుండి వస్తున్నారు?
ఏ దుబ్బతండా ఇటు మాటేడు.
ఆహా, మీరు చుట్టుపక్కల ఉన్న విలేజ్ నుండే వస్తున్నారు. సో వాళ్ళ నుండి సపోర్ట్ ఎట్లున్నది, బాగుందా?
పర్లేదులే, మనం వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి, మనం చెప్పినట్టు వాళ్ళు వినాలి, తప్పదు.
ఓకే. మరి ఫ్యామిలీ మొత్తం మీరు ఇక్కడే ఉంటారా?
మేము ఇద్దరు ఫ్యామిలీ ఏడే ఉంటాం.
ఇక్కడే ఉంటారు. సో ఇది సో చూశారు కదా, మనం శ్రీలక్ష్మి నర్సరీ నుండి పి వీరయ్య గారి మాటల్లో కంప్లీట్గా మిరపనారుకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవడం జరిగింది. లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం పక్ పక్కనే ఉన్న పత్తేపురం గ్రామం పక్కనే ఈ నర్సరీ అయితే ఉంటుంది. ఫస్ట్ బ్యాచ్కే కంప్లీట్గా మిరపనారు అయితే సాగు చేస్తున్నారు. సో మిరపనారులో కనీసం ఆరు నుంచి ఏడు రకాలు అయితే ఉన్నది. రైతులకు ఎవరికైనా ఈ నారు అయితే అవసరం ఉంటే మాత్రం ఈ నర్సరీకి వచ్చేసి అయితే తీసుకోండి. ఒకవేళ మీకు నచ్చిన నారు ఇక్కడ లేకపోయినా కూడా తను తెప్పించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో అంత అనుభవం ఉన్నది తనకు, ఒక పన్నెండు సంవత్సరాల అనుభవంతోని ఈ నర్సరీని అయితే సాగు చేస్తున్నారు. ఇదంతా కూడా మనకు ఆయన మాటల్లో అయితే విన్నాము. ఈ నారుతో పాటు ఒక నెల తర్వాత కూడా మిగిలిన నారును కూడా వారు సాగు చేసే అవకాశం ఉంది ఈ నర్సరీలో అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. అందరికీ నమస్తే, జై కిసాన్.